అమర్ ఆరు చనిపోయిన స్పాట్ దగ్గరికి వెళ్ళి ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. ఆరుతో గడిపిన క్షణాలన్నీ కూడా గుర్తు చేసుకుని ఆరు కోసం ఏడుస్తూ రాథోడ్తో, రాథోడ్ ఆ రోజు నేను ఇక్కడే ఉన్నా కూడా నా ఆరుని నేను కాపాడుకోలేకపోయాను అని చెప్పి ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. తను చనిపోయి దాదాపు సంవత్సరం అవుతుంది. ఇప్పటి వరకు తన చావుకి కారణమైన వాళ్ళను నేను పట్టుకోలేకపోయాను. కానీ ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ నా టార్గెట్ మిస్ అవ్వకూడదు, వాళ్ళని పట్టుకోవాల్సిందే అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. కానీ ఎలా సార్, వాళ్ళు ప్రతిదీ కూడా గమనిస్తూ మన ప్రతి కదలికని తెలుసుకొని జాగ్రత్త పడుతున్నారు. అటువంటి వాళ్ళని మనం ఎలా పట్టుకుంటామని చెప్పి రాథోడ్ అంటూ ఉంటే, ఖచ్చితంగా పట్టుకోవాలి రాథోడ్. ఇప్పుడే బాగీకి ఫోన్ చేసి ఒంటరిగా నన్ను కలవడానికి రమ్మని చెప్తాను. అప్పుడు బాగీ ఒంటరిగా వస్తున్న విషయం వాళ్ళకి తెలుసు కాబట్టి ఆరుని టార్గెట్ చేసి చంపినట్టే బాగీని కూడా చంపాలని చూస్తారు. కానీ ఈసారి మాత్రం వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే వాళ్ళ కోసం నేను రెడీగా కాపలా కాస్తూ ఉంటాను. బాగీకి ఏమీ కాకుండా వాళ్ళని ఖచ్చితంగా పట్టుకొని తీరుతాను అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. కానీ అలా చేయడం వల్ల మేడం ప్రాణం రిస్క్లో పెట్టినట్లే కదా సార్ అని చెప్పి అంటూ ఉంటే, లేదు రాథోడ్, నా ప్రాణాలు అడ్డు వేసైనా సరే బాగీని కాపాడుతాను, తనకి మాత్రం ఏమీ కానివ్వను అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు నా నుండి తప్పించుకోలేరు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. మరోపక్క బాగి ఆరు ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. బాగి డల్గా కూర్చొని దేని గురించో ఆలోచిస్తూ ఉంటుంది. ఆరు బాగితో, ఏంటి చెల్లి ఎందుకంత డల్గా ఉన్నావు, దేని గురించి ఆలోచిస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటే, ఏం చెప్పమంటావక్క, హైదరాబాద్లో ఉన్నప్పుడు ఎలాగో ఆయన నన్ను పట్టించుకోలేదు, ఒక్కరోజన్నా ప్రేమగా బయటకు తీసుకువెళ్ళలేదు. కనీసం కొడైకెనాల్ వచ్చిన తర్వాత అయినా ఇక్కడ ప్లేసెస్ నాకు చూపిస్తారని ఎంతగానో ఆశపడ్డాను. కానీ ఇప్పటి వరకు ఆయన నన్ను బయటకు తీసుకువెళ్ళిందే లేదు. కొడైకెనాల్ చాలా బాగుంటుందని ఇంతకుముందు నాకు ఫోన్ చేసే అక్క ప్రతిరోజు కూడా చెబుతూ ఉండేది. నేను కొడైకెనాల్కి వస్తే తను నాకు చాలా ప్లేసెస్ తిరిగి చూపిస్తానని ప్రామిస్ కూడా చేసింది. కానీ అప్పుడు కొడైకెనాల్ని చూడలేకపోయాను. కాబట్టి కనీసం ఇప్పుడైనా ఈయనతో పాటు వస్తే ఒక హనీమూన్ టూర్ లాగా ఎంజాయ్ చేయొచ్చని అనుకున్నాను. కానీ ఆయన మాత్రం ఎప్పుడు ఇంట్లో ఉండనే ఉండడం లేదు. ఉదయాన్నే బయటకు వెళ్ళిపోతున్నారు, రాత్రి అయిన తర్వాత ఇంటికి తిరిగి వస్తున్నారు. ఆయనతో టైం స్పెండ్ చేయడానికి అస్సలు కుదరటం లేదు. ఏం చెప్పమంటావక్క నా బాధ అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఆరు, మరేం బాధపడకలే బాగి, ఆయన ఏదో పనిలో ఉండుంటారు, లేదంటే ఎందుకు నిన్ను బయటకు తీసుకువెళ్ళారు, ఖచ్చితంగా తీసుకువెళ్తారులే అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో అమర్ బాగీకి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక దాంతో బాగీ హలో చెప్పండి అని డల్గా మాట్లాడుతూ ఉంటుంది. నువ్వు త్వరగా రెడీ అవ్వు, నేను నీకోసమని క్యాబ్ పంపిస్తాను, నీకు ఈరోజు పైన్ ఫారెస్ట్ చూపించబోతున్నాను అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. Thank you అండి, thank you so much అని చెప్పి బాగీ అంటూ ఉంటుంది. పిల్లల్ని కూడా తీసుకురానా అని చెప్పి బాగీ అంటూ ఉంటే, వద్దు, పిల్లల్ని చూసుకోవడానికి ఇంటి దగ్గర అనామిక ఉంది కదా, నువ్వు ఒక్కదానివే ఒంటరిగా రా, అది కూడా నేను పంపించిన క్యాబ్లో, మరొక ఫిఫ్టీన్ మినిట్స్లో నీ కోసం క్యాబ్ వస్తుంది అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. దాంతో బాగి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక బాల్కనీలో నుండి ఇదంతా చూస్తున్న మనోహరి ఆరుతో బాగి, అక్క ఈరోజు ఆయన నన్ను పైన్ ఫారెస్ట్కి తీసుకెళ్ళబోతున్నారు, నాకు ఎంత ఆనందంగా ఉందో తెలుసా అక్క, ఇలా అనుకున్నానో లేదో ఆ దేవుడు నా మాటలు విన్నట్టున్నాడు, అందుకే నన్ను ఆయన బయటకు తీసుకువెళ్తున్నారు, అది కూడా కొడైకెనాల్లో, నాకు చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి బాగి అంటూ ఉంటే, సూపర్ బాగి, నువ్వు సాయంత్రం వరకు హ్యాపీగా ఆయనతో ఎంజాయ్ చేసిరా, పిల్లల్ని నేను చూసుకుంటాను, పిల్లల గురించి మీరు అస్సలు టెన్షన్ పడొద్దు అని చెప్పి ఆరు బాగీకి చెబుతూ ఉంటుంది. ఇక ఇదంతా కూడా వినేసిన మనోహరి, ఓసే బాగి, అమర్తో కలిసి హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అనుకుని వెళ్తున్నావా? నువ్వు వెళ్ళేది అమర్ కోసం కాదు, నీ చావుని వెతుక్కుంటూ వెళ్తున్నావు. ఆరుని ఎలాగైతే చంపేశానో నిన్ను కూడా నేను అదే విధంగా పైకి పంపించేస్తాను, అప్పుడు నాకు ఏ అడ్డు ఉండదు, హ్యాపీగా అమర్ని పెళ్లి చేసుకొని సెటిల్ అయిపోతాను అని చెప్పి ఇన్నాళ్లకు నా కల నెరవేరబోతుంది అనుకుని బాబ్జీకి ఫోన్ చేస్తుంది. హలో బాబ్జీ, ఎక్కడున్నావు? నువ్వు రెడీగా ఉండు, మరొక ఫిఫ్టీన్ మినిట్స్లో బాగి ఒంటరిగా క్యాబ్లో పైన్ ఫారెస్ట్కి వెళ్తుంది. ఆ పైన్ ఫారెస్ట్కి వెళ్ళడానికి ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది. ఫార్టీ ఫైవ్ మినిట్స్లో టైం చూసి దాన్ని లేపేసేయని చెప్పి మనోహరి బాబ్జీకి చెప్తూ ఉంటే అలాగే మేడం అని చెప్పి బాబ్జీ కూడా రెడీగా ఉంటాడు. మరోపక్క బాగి అద్దం ముందు నిలబడి ఎంతో అందంగా రెడీ అవుతుంది. ఈరోజు ఆయన నేను మాత్రమే ఒంటరిగా బయటకు వెళ్తున్నాం, ఆయనకు నేను అందంగా కనిపించాలని చెప్పి బాగి అలా అద్దం ముందు నిలబడి రెడీ అవుతూ ఉంటుంది. ఇక తర్వాత ఆరు దగ్గరికి వచ్చి, అక్క నేను ఈ శారీలో ఎలా ఉన్నాను అని చెప్పి అంటూ ఉంటే, నీకేంటి చెల్లి సూపర్గా ఉంటావు అని చెప్పి ఆరు బాగీని పొగుడుతూ ఉంటుంది. ఇంతలో క్యాబ్ వచ్చి హారన్ కొడుతూ ఉంటే అదిగో క్యాబ్ కూడా వచ్చేసింది, పద త్వరగా వెళ్ళు, మళ్ళీ ఆయన లేట్ అయితే తిడతారు అని చెప్పి ఆరు దగ్గరుండి బాగీని క్యాబ్లో ఎక్కించి బాయ్ చెప్తూ ఉంటే బాగీ కూడా ఎంతో ఆనందంగా ఆరుకి బాయ్ చెప్తూ ఉంటుంది. ఇక అలా బాగీ కారులో వెళ్ళేటప్పుడు ఈరోజు ఎలాగైనా సరే ఆయనకి నా మనసులో మాట చెప్పాలి, నేను ఆయన్ని ప్రేమిస్తున్నట్టు చెప్పాలి, ఇన్ని రోజులు ఎన్నిసార్లు ఈ విషయం చెప్పాలనుకున్నా చెప్పలేకపోయాను అని బాగి అలా మురిసిపోతూ కారులో వెళ్తూ ఉంటే మరోపక్క బాబ్జీ లారీలో రోడ్డు మీద డ్రైవ్ చేసుకుంటూ వస్తూ ఉంటాడు. మనోహరి బాబ్జీకి ఫోన్ చేస్తూ ఉంటుంది. బాబ్జీ రెడీగానే ఉన్నావు కదా అని చెప్పి అంటూ ఉంటే, రెడీగానే ఉన్నాను మేడం, ఈరోజు ఖచ్చితంగా ఆ బాగీ చావు ఖాయం. అరుంధతిని ఎలాగైతే చంపేశామో ఇప్పుడు బాగీని కూడా మనం అలాగే చంపబోతున్నాం అని చెప్పి బాబ్జీ అంటూ ఉంటాడు. మరో పక్క బాబ్జీ లారీ డ్రైవ్ చేసుకుంటూ రావడం అమర్కి తెలిసిపోతుంది. రాథోడ్ ఆ బాబ్జీ ఆరుని ఎలాగైతే చంపేస్తాడో బాగీని కూడా అలాగే చంపడానికి లారీలో వస్తున్నాడు. ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ వాడు అనుకున్నది జరగకూడదు. బాగీని కాపాడుకోవడంతో పాటు వాణ్ణి కూడా మనం పట్టుకోవాలి అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో బాగీ వస్తున్న క్యాబ్ని బాబ్జీ ఫాలో చేస్తూ ఉంటాడు. ఇక సడన్గా అమర్ ఆపోజిట్ రూట్లో అటువైపుగా వచ్చి తన కార్ని బాబ్జీ లారీకి అడ్డుగా పెట్టడంతో ఇక అలా కార్లో నుండి కిందకు దిగిన అమర్ని చూడగానే బాబ్జీ ఒక్కసారిగా భయపడిపోతూ లారీని పక్కకు తిప్పేస్తాడు. ఇక దాంతో బాబ్జీ లారీ లోయలో పడిపోతుంది. అలా లారీ డొల్లుకుంటూ వెళ్ళి లోయలో పడిపోవడంతో ఇక ఆ సౌండ్ వినగానే బాగి ఒక్కసారిగా భయపడిపోతూ ఉంటుంది. బాగి వెళ్తున్న క్యాబ్ డ్రైవర్ సడన్గా బ్రేక్ వేస్తాడు. ఇక అలా కారులో నుండి కిందకు దిగిన బాగి అక్కడ రోడ్డు మీద నిలబడి ఉన్న అమర్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి, ఏమండి మీకేం కాలేదు కదా అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అలా బాగి కంగారు పడిపోతూ ఉంటే అమర్, బాగి నీకేం కాలేదు కదా అని చెప్పి అలా బాగీని హగ్ చేసుకొని ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడు. ఎందుకండి నన్ను చూసి అంతలా భయపడిపోతున్నారు, నాకేమవుతుందని చెప్పి బాగి అంటూ ఉంటే, ఆరుని చంపాలని చూసిన వాళ్ళు ఈరోజు యాక్సిడెంట్లో నిన్ను కూడా చంపాలని చూశారు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. దాంతో బాగి ఒక్కసారిగా కంగారు పడిపోతూ ఉంటుంది. మా సార్ ఇదంతా తెలుసుకుని మీకు చెబితే మీరు భయపడిపోతారని ఇలా ఆ లారీని అడ్డుకున్నారు. మా సార్ కనుక టైంకి రాకపోయి ఉండుంటే ఆ లారీ మీరు వెళ్తున్న కార్ని గుద్దేసి ఉండేదని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో బాగి, ఏవండి మీరుండగా నాకు ఏమవుతుందండి, ఏమీ కాదు, మీరు నన్ను కాపాడుకోగలుగుతారు నాకు తెలుసు అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక తర్వాత బాబ్జీ పరిస్థితి ఎలా ఉందో చూడు రాథోడ్ అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక అలా ఆ లారీ డొల్లుకుంటూ లోయలో పడిపోవడంతో బాబ్జీ చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతూ ఉంటాడు. ఇక దాంతో అమర్ బాబ్జీ దగ్గరికి వెళ్ళి, రే ఇప్పటికైనా నిజం చెప్పురా, ఎవరు నీ చేత ఇదంతా చేయించింది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు బాబ్జీ మనోహరి పేరు చెబుతూ ఉంటాడు. ఇక దాంతో అమర్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. నువ్వు చెప్పేది నిజమా? మనోహరి నిజంగా ఇదంతా చేయించిందా అని చెప్పి అమర్ అంటూ ఉంటే అప్పుడు బాబ్జీ, అవును సార్, ఇప్పటి వరకు నేను ఎన్నో పాపాలు చేశాను. ఇప్పుడు కాసేపట్లో నేను చావబోతున్నాను. చనిపోబోయే ముందు ఏ మనిషి కూడా అబద్ధం చెప్పడు సార్. అందుకే ఇప్పుడు నేను మీకు నిజం చెప్తున్నాను. ఇదంతా చేయించింది ఆ మనోహరి. అరుంధతి మేడంని మీరు పెళ్లి చేసుకున్నారన్న కోపంతో ఎలాగైనా సరే మిమ్మల్ని దక్కించుకోవాలని అరుంధతి మేడంని యాక్సిడెంట్లో నా చేత చంపేలాగా ప్లాన్ చేసింది. ఇప్పుడు బాగీని మీరు పెళ్లి చేసుకున్నారని చెప్పి బాగీ మేడంని కూడా మీ నుండి దూరం చేయడం కోసం తనని కూడా చంపేయమని చెప్పింది. మీ ఇంట్లోనే ఉంటూ ప్రతిదీ కూడా అబ్జర్వ్ చేస్తూ మీకే తెలియకుండా తను ప్లాన్ చేస్తుందని చెప్పి అలా బాబ్జీ చనిపోయే ముందు జరిగింది మొత్తం కూడా అమర్కి చెప్పేస్తాడు. ఇక అలా చెప్పి బాబ్జీ ప్రాణాలు విడుస్తాడు. ఇక మనోహరి ఇదంతటికీ కారణమని తెలుసుకున్న అమర్ ఉగ్ర రూపంతో ఆవేశంగా ఇంటికి వస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.